అందరికీ జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సామాజిక న్యాయ మహాశిల్పం ఇది. విజయవాడలో పీడబ్ల్యూ గ్రౌండ్లో గత ప్రభుత్వం ఎంత వైభవంగా దేశం గర్వించదగిన విధంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ప్రస్తుతం ఈరోజు 27 తారీఖు అక్టోబరు 2025 ఈ సంవత్సరం ఈ రోజున సోమవారం పూట ఉదయం 10:50 ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క మహాశిల్పానికి వచ్చే ఎవరైతే చూడటానికి వస్తున్నారో, ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహం చూడటానికి వస్తున్నారో వీళ్ళకి ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అంతా చెత్త చెదారంతో నిండిపోయి ఉంది. అలాగే సందర్శకులు రావటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీనికి వచ్చే సందర్శకులు కూడా చాలామంది తగ్గిపోయారు. గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చూస్తే ఎన్ని వేల మంది వచ్చేవాళ్ళు రోజుకి, ప్రస్తుతం ఈరోజు ఎంతమంది వస్తున్నారో తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎటువంటి మెయింటెనెన్స్ లేదు. ఇక్కడ క్లీనింగ్ చేయటం కానీ, తుక్కు చెత్త చెదారాలు అండి అన్నీ వేసి సందర్శకులు రావటానికి ఇబ్బందికరంగా ఉంది. దీనికంటే ఇక్కడ మరి స్టాఫ్ ఉన్నారో తెలియదు కానీ అంతా అన్ని చోట్ల ప్లాస్టిక్ కాగితాలు చూడండి ఒకసారి, అన్ని ప్లాస్టిక్ కాగితాలు, చెత్త, ఆ చెట్లు పడిపోయినాయి, గాలికి చెట్లు పడిపోయినాయి. చూడండి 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 చెట్టు ఎక్కడ కనపడుతుంది, ఆ పడిపోయినాయి. తర్వాత <clears throat> మినిమం మెయింటెనెన్స్ కనీసం రోజుకి ఒక్కసారి కూడా తుడిచే అవకాశం ఇక్కడ లేకుండా ఉంది. ఈ డస్ట్బిన్ డంప్ బిన్ చూడండి ఎలా ఉన్నాయండి, అక్కడ వదిలేశారు. కనీసం ఈ చెత్త తీయటానికి కూడా మనుషులు లేరు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మినరల్ వాటర్ పెట్టారు ప్లాంట్. ఈ మినరల్ వాటర్ మేము వచ్చి గంట అవుతుంది. ఈ గంట నుంచి కూడా ఈ మినరల్ వాటర్ అలా పోతానే ఉంది. మరి దీని మెయింటెనెన్స్ ఎవరు చేస్తున్నారో ఎవరు చూస్తున్నారో తెలియదు, ఎవరు పట్టించుకోవట్లేదు దాని గురించి. ఉద్దేశం ఏంటంటే దీన్ని ఇదే రకంగా వదిలేస్తే ఇక్కడికి రావటానికి ఎవరు రారు. చూడండి అక్కడ మినరల్ వాటర్ ట్యాంకు నిండిపోయి ఆ ట్యాంక్ నీళ్ళు ఒక గంటన్నర నుంచి నీళ్ళు పోతున్నాయి. కనీసం లోపలికి వెళ్ళి ఆపుదామంటే ఇక్కడ కరెంటు కింద పెట్టారండి, పైపు యొక్క కరెంటు ఇవి వేసి పెట్టారు. వెళ్ళి కొడితే షాక్ కొట్టింది భయం, ఆ ఉద్దేశంతో వెళ్ళలేదు లోపలికి. అట్లాగే ఈ చెత్త ఉంది ఇక్కడ. మరి ఏ రకంగా గవర్నమెంట్ అంబేద్కర్ గారిని గౌరవిస్తుందో చూడండి ఒకసారి. ఇదంతా గార్డెనింగ్ లేదు ఇక్కడ, అన్ని చెత్త పిచ్చి మొక్కలు, గడ్డి మొలిచిపోయింది. సుమారుగా 550-600 కోట్లు పెట్టి కట్టినటువంటి ఈ యొక్క సామాజిక స్తూపానికి కనీసం గౌరవం లేదు, కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా లేదండి ఇక్కడ.
ఎవరైతే అంబేద్కర్ వాదులు ఉన్నారో ఖచ్చితంగా దీని గురించి స్పందించాలి. ఇది భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఈ రకంగా అగౌరవపరుస్తున్నారు. కాబట్టి ఇంకా చూపిస్తాను మీకు. ఇది కాకుండా ఇంకా అసలు బాత్రూంలో ఉన్నాయండి, లోపలికి వాష్రూమ్స్కి వెళ్తే మనిషి అనేవాడు కూడా ఆ బాత్రూంలోకి వెళ్ళడు. ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం ఒక గంట, గంటన్నర, 2 గంటలు పట్టి లోపల తిరగ టైం పడుతుంది. ఆ పట్టినప్పుడు వచ్చి వాష్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళలేరు. మళ్ళీ బయట పోసుకుంటాం, ఆ బయట పోసుకుంటాం వల్ల దుర్వాసన రావటం. ఈ రకంగా ఉద్దేశం అయితే ఏమో తెలియదు కానీ గవర్నమెంట్ ఉద్దేశం దీన్ని ఈ రకంగా చేసి దీన్ని మూసేస్తే ఏమండి ఇక్కడికి రావటానికి ఎవరు ఉండరు. కాబట్టి ఈ రకంగా గవర్నమెంట్ చేస్తుందని మా ఉద్దేశం. ఏమండి ఒక్కసారి ఇదిగోండి జెంట్స్ వాష్రూమ్ అండి. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఈ యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ యొక్క బాత్రూమ్ చూడండి, జెంట్స్ టాయిలెట్. మనిషి అనేవాడు ఎవడు కూడా ఈ బాత్రూమ్కి వెళ్ళరండి. ఇది చూడండి, అంటే ఇక్కడ పాకుడు పట్టేసి పాకుడు లేయర్గా లేచిపోయింది ఇక్కడ లేయర్లు. అంటే ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, ఈ లేయర్లు పట్టేసి పాకుడు పట్టేసి ఉంది. అంటే ఇక్కడ ఎవరు కనీసం కడగట్లేదు, ఎటువంటి శానిటేషన్ చేయట్లేదు దీనిలో. నేను ఒకసారి గమనించండి. మేము వచ్చి దీనికి ఒక సంవత్సరం అవుతుందండి, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. అప్పటికి ఇప్పటికి మెయింటెనెన్స్ అంటే జీరో కాదండి, మైనస్లోకి వెళ్ళిపోయింది. గమనించండి. ఈ రకంగా ఉండటం వల్ల కొన్ని అసాంఘిక శక్తులు కూడా ఇక్కడ చెలరేటకు అవకాశం ఉంది. కనీసం వస్తున్న వాళ్ళని ఎవరు అడగటం కానీ ఏం చేయటం కానీ లేదు ఇక్కడ. గమనించండి. ఒక్క నేనైతే ముక్కు మూసుకొని చెప్తున్న సమాధానం మీకు, ఒక్క వాష్రూమ్ కూడా ఒక్కటి కూడా ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడ యూరినల్కి వెళ్దాం వచ్చేదాకా వస్తే కనీసం లోపలికి అడుగు పెట్టలేని పరిస్థితి. అది చూసుకోండి. ఇంత రకంగా ఉందంటే గవర్నమెంట్ దీని మీద ఏమాత్రం బాధ్యత తీసుకోకుండా గవర్నమెంట్ ఈ రకం ఉందంటే అంబేద్కర్కి గౌరవం ఎట్లా ఏమిస్తున్నారు అంబేద్కర్ గారికి? దయచేసి గమనించండి. తప్పుగా ఈ వీడియోని అనుకోమాకండి, ఎందుకంటే ఇక్కడ దుస్థితి ఎలా ఉందో చెప్పడం కోసం కేవలం వీడియో చేశాను. దయచేసి అంబేద్కర్ వాదులు అయితే ఎవరైతే అందరూ ప్రతి ఒక్కరు కూడా దీని గురించి స్పందించాలని మా మనవి. జై భీమ్.